వికలాంగులు అంటే completely physically disabled persons manage.
Reserve చేసేది ఉందా లేకపోతే ఒక సెక్టర్ వైజ్ లాగా?
So sector officers చేతికి ఇస్తాము. 12వ తేదీ అంటే రేపు మార్నింగ్ డిస్పాచ్లో సెక్టర్ ఆఫీసర్ డెస్క్ నుంచి రిజర్వ్ తీసి, సో 241 సెక్టర్స్ ఉన్నాయి. అందరికీ కూడా పార్లమెంట్ రిజర్వ్ మరియు బ్యాటరీస్ ఎన్ని అని ఆల్రెడీ వర్కౌట్ అయింది. నిన్న వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. వారు సెక్టర్ ఆఫీసర్స్ డెస్క్ నుంచి అవి తీసుకుని వెళ్తారు కనుక వారు పోలింగ్ స్టేషన్లో దాన్ని భద్రపరచరు, తహసీల్దార్ ఆఫీస్లో నైట్ భద్రపరుస్తారు, 12th night. So sector officers కూడా ఆ మండల్ స్థాయిలోనే ఉండమని చెప్పడం జరిగింది. దాన్ని అక్కడ పొలిటికల్ పార్టీస్, ఏజెంట్స్, క్యాండిడేట్స్ దాన్ని చూడాలి. దాన్ని భద్రపరిచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 13వ తేదీ మార్నింగ్ 4 AMకి ఓపెన్ చేసి దాన్ని తీసుకొని వారు సెక్టర్లో అందుబాటులో ఉంటారు. 5:30కి 5:30కి మాక్ పోల్ తయారవుతుంది. సో మనకి ఏం ఇష్యూస్ వచ్చినా 5:30 to 9 AMకి వస్తుంది, మీ అందరికీ తెలుసు. అప్పటికెల్లా ఇది రెడీగా ఉంటుంది, whatever reserve which is required. అప్పటికెల్లా ఈ మాస్టర్ ట్రైనర్స్ తహసీల్దార్ ఆఫీస్లో ఉంటారు. అలానే కాన్స్టిట్యుయెన్సీకి ఒక్కళ్ళు కానీ ఇద్దరు చొప్పున బిఎల్ నుంచి ఇంజనీర్స్ కూడా వచ్చారు. ఒకరు ఇంజనీరు జిల్లా స్థాయిలో ఉంటారు, 8 మంది క్షేత్రస్థాయిలో అంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో ఆర్ఓతో అందుబాటులో ఉంటారు. సో వాళ్ళు కూడా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటుంది. So we have made an action plan where ఏమున్నా 15 నుంచి 20 నిమిషాలకినా ఎక్కువ తీసుకోకుండా మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం. So we're confident all kinds of training we have given. Let us see how our plan will get executed.
Sir, ఇప్పుడు ఈ పిఎస్సి ముందు ముగ్గులు ఏమంటున్నారు కదా సార్, ఆ రోజు ఈ పార్టీ కలర్లు సింబల్స్ అంటే కొందరు అక్కడక్కడ చూసామని చూపిస్తారు సార్.
అదే లేదా నేను చెప్పాను, నేను కొన్ని రంగులు పక్కన పెట్టేయమని చెప్పేసాను నేను. సో వీళ్ళందరికీ నిన్న చాలా డీటెయిల్గా నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక 100 రకాల డిజైన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ కమిషన్ నుంచి ఉన్నటువంటి డిజైన్స్ కొన్ని మనం కూడా స్వీప్ యాక్టివిటీలో చేసినవి, అవన్నీ వాళ్ళందరికీ తెలుసు. ఆల్రెడీ ఇప్పుడు అందరూ అవగాహన ఉంది, they know what to do, what not to do. Code చాలా 13, 16 మార్చ్ నుంచి ఉంది కాబట్టి they all know it is already communicated. ఎటువంటి పొలిటికల్ ఇది లేకుండా సింపుల్ స్వీప్ యాక్టివిటీ, ఎన్నికల కమిషన్ గురించి, ఓటర్ హక్కుల గురించి అలాంటివే పెడతారు. సింపుల్ డిజైన్స్, ఏది భగవంతుడు కానీ అది కానీ ఇది కానీ ఏముండవు. స్పెసిఫిక్ డిజైన్సే మనం ఇచ్చాము. అందులో ఏమున్నా ఊరికే welcome to voters, ఓటర్లకి welcome అనేటటువంటిది అట్లాంటిది పెడతారు. Thank you everyone and have a good day. Voting అన్నాము. ఓకే, సో ఈసారి ఇంకొక ప్రయోగం, 2 ప్రయోగాలు అనంతపురంలో చేస్తున్నాము. Maybe with everything goes right it will be good. So dispatch రోజు ఏంటంటే ట్రైనింగ్ ఆన్ డిమాండ్, అంటే అక్కడ ఒక డెస్క్ లాగా పెట్టి ఈవీఎం యంత్రాలు పెట్టి ఎవరికైనా పీఓలకి డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి క్లారిఫై చేసుకుంటారు. ఒక మాస్టర్ ట్రైనర్ పెడతారు. మనకు డిస్పాచ్ డీసెంట్రలైజ్డ్గా జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీ నుంచి డిస్పాచ్ అవుతుంటే అక్కడ చేరడానికి ఒక 2.5 hours maximum. So 12 గంటలకు బయలుదేరినా 2:30కి చేరుకుంటారు. సో కాబట్టి మనం ఏంటంటే అర్లీగా 7 AMకి రమ్మని చెప్పి వాళ్ళకి ఒక కామన్ ఫోరంగా అందరు చేరినప్పుడు మాస్టర్ ట్రైనర్స్తో చివరి రోజు అంటే ఆ రోజు మాక్ పోల్ ఎలా చేయాలా, ఈవీఎం యంత్రాలు ఎర్రర్ వస్తే ఎలా రీప్లేస్ చేయాలని మెయిన్ కీ పాయింట్స్, మొత్తం డీటెయిల్ ట్రైనింగ్ కాదు. చివరికి మీ అందరికి తెలుసు రేపు ఎగ్జామ్ ఉందంటే ఈరోజు మనం ఏం రివైజ్ చేసుకుంటామో అది గుర్తుంటుంది నీట్గా. సో ఇట్లా ఒక క్రాష్ కోర్స్ లాగా maximum half an hour to 45 minutes ఒకసారి అన్ని పీఓలకి చెప్పేస్తున్నాము ట్రైనింగ్. సో ఇది సిఇఓ ఆఫీస్కి we have taken permission and training కాబట్టి they have encouraged it. ఇంకొకటి ఏంటంటే సెక్టర్ అధికారులు, సెక్టర్ పోలీస్ అధికారులు మరియు వాళ్ళని ఇద్దరిని కంబైన్డ్గా నేను ఎస్పీ గారు నిన్న ట్రైనింగ్ ఇచ్చాం. వాళ్ళు చాలా కీలకమైన పాత్ర వహిస్తారు. మీకు తెలుసు జిల్లా చాలా పెద్ద జిల్లా. సో వాళ్ళ సెక్టర్లో 8 కాన్స్టిట్యున్సీ ఉన్నా వాళ్ళు మూమెంట్లో ఉంటారు. అప్పుడు కొన్ని టెక్నికల్ డౌట్స్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి వస్తే వారు టెక్నికల్ డౌట్స్ క్లారిఫై చేయాలి, ఫిజికల్గా మొబైల్గా ఉండాలి, ఆ సెక్టర్ ఆ క్షేత్రది శాంతి కూడా వాళ్ళు భద్రపరచాలి. ఈ డబుల్ బర్డన్ అవుతుంది అని ఈ అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్లో 72 మంది జిల్లాలు ఉన్నారు. అంటే ఇప్పుడు దాకా వాళ్ళు తరబేతి ట్రైనింగ్ ఇచ్చారు, ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు, వీళ్ళకి డ్యూటీ లేదు. వీళ్ళు కూడా నిన్న ఒక ట్రైనింగ్ ఇచ్చి మండల్లో తహసీల్దార్ ఆఫీస్లో ఒకళ్ళిద్దరిని పెడుతున్నాము. ఇద్దరుంటే ఒక 30 ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్ అంటే 15 ఒకళ్ళకి, 15 ఇంకొకళ్ళకి. అంటే వీరు ఎలక్షన్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి కూడా అన్ని విషయాల మీద అవగాహన ఉన్నవాళ్ళు వీళ్ళు. సో సపోజ్ ఆ రోజు హడావడినో లేదా సడన్గా మర్చిపోయింది పాయింట్ అంటే వీళ్ళు వెంటనే మాస్టర్ ట్రైనర్స్కి కాల్ చేస్తే అక్కడికక్కడికే రిజాల్వ్ చేసేస్తారు. దానిపైన సెక్టర్ ఆఫీసర్స్ ఉంటారు. అంటే ఇంకొక లెవెల్ అంటే ఎన్ని ఏం ఇష్యూస్ వచ్చినా గ్రాస్ రూట్ లెవెల్లోనే దాన్ని రిజాల్వ్ చేసే క్షమతని మా సిబ్బందులకి ఉంచాలని పెట్టాలని ఈ రెండు ప్రయోగాలు మేము చేస్తున్నాము. సో that poll day ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్మూత్గా వాళ్ళు దీన్ని నిర్వహించగలుగుతారని.
ఇంకోటి ఓబీసీఓకి బాలింతలు చేశారు సార్. ఓపీఓ వాళ్ళు అప్లై చేసుకున్నారట.
అవును,
వాళ్ళు దాదాపు ఒక ఆమె చనిపోయిందని అంటే 4 months back, 5 months back ఉంది.
అన్ని ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ ఉమెన్, తర్వాత వికలాంగులు చాలా ఇబ్బందికరంగా ఉంటే health issues more than 100 I have already approved. Okay, ఇంకా ఉన్నా ఈరోజు చెప్పండి, today is the last day.
చేశాను సార్. అయితే వాళ్ళు పాపం తిరుగుతున్నారు సార్. ఎక్కడంటే ఇక్కడ పోయినాడు, ఆర్ఓ పోయారట.
హాస్పిటల్ దగ్గర ఉంటున్నారు, మళ్ళీ తీసుకోవడం లేదు సార్.
ఆర్ఓ ఇక్కడ పంపించి DO పంపించాడు. DO అంటే మేము కలెక్టర్ పంపించామంటారు. కలెక్టర్ పంపించి ఎక్కడ అంటే మా దగ్గర రాలేదు బిల్ అంట. అట్లా పాపం 3 డేస్ తిరుగుతున్నారు సార్.
ఒక పని చేయండి, మనం డైరెక్ట్ ఆల్రెడీ నేను 100 క్లియర్ చేశాను, మోర్ దెన్ 100. ఈరోజు ఇంకా ఏమున్నా నాకు ఇవ్వండి మధ్యాహ్నం లోపల డైరెక్ట్గా.